మా బంగారు తల్లి మేఘన ఫంక్షన్ అయితే స్టార్ట్ అయిపోయింది అనమాట. ఫంక్షన్ అయితే చాలా అంటే చాలా బాగా జరిగింది. ఈ వీడియో అయితే చాలా ఫన్నీగా చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. లాస్ట్ వరకు చూడండి అందరూ, ఓకేనా? మా అమ్మాయిని అయితే ఇలా ఐదో రోజు కూర్చోబెట్టి ఊరు మొత్తం పిలిచి సలివిండి అవన్నీ పంచామన్నమాట. అవి తెలుసు కదా మీకు కూడా, అవన్నీ పంచామన్నమాట. ఇంకా మా అమ్మాయి అయితే అలా రెడీ కూర్చొని చూడండి. మా మా అమ్మాయి అయితే మీకు హాయ్ అని చెప్తుంది, మీరు హాయ్ అని కామెంట్ చేయండి. ఇంకా అమ్మాయి దగ్గర ప్లేస్ లేదని చెప్పేసి బయట అయితే కూర్చోబెట్టాము వాళ్ళందరినీ. మా అక్క వాళ్ళు వాళ్ళందరేమో సలివిండి సజ్జలు తాంబూలం అవన్నీ ఇస్తున్నారన్నమాట బయట. ఇంకా తర్వాత అయితే హల్దీ ఫంక్షన్ స్టార్ట్ అయిపోయింది. తర్వాత hi friends, welcome back to my channel Devansh YouTube channel. ఈ వీడియో అయితే మా ఇంట్లో ఫంక్షన్ వీడియో అన్నమాట. అందరూ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మా అమ్మాయి అయితే హల్దీ ఫంక్షన్ చేస్తున్నాము, దానికోసం అయితే ఇలా సింపుల్గా ఇంట్లోనే డెకరేషన్ చేసుకున్నాం అన్నమాట. సింపుల్గా ఇంట్లో ఇంట్లో డెకరేషన్ చేసుకొని ఫోటోగ్రాఫర్ని పిలిపించి హల్దీ ఫంక్షన్ చేసాం అన్నమాట. తర్వాత మా అక్కయ్య వాళ్ళ పిల్లలు మేము అందరం కలిసి ఫోటోలు దిగి అమ్మాయికి అయితే ప పసుపు పూసి హల్దీ ఫంక్షన్ చేసాం అన్నమాట. ఇంకా తర్వాత అయితే అన్ అందరూ ఇంకా ఫోటోలు దిగి వరుసన ఇంకా అందరం ఫోటోషూట్ చేసుకున్నాం అన్నమాట. ఇంకా తర్వాత అయితే మా అమ్మ నాన్న కూడా వచ్చేసి అమ్మాయి దగ్గర ఫోటోలు తీసుకున్నారన్నమాట. ఫోటో దిగేసి అమ్మాయిని అయితే బ్లెస్ చేసి ఇంకా వెళ్ళిపోయారన్నమాట. ఇంకా తర్వాత అయితే మేము ఇంకా ఇంకా అమ్మాయికి అయితే ఇంకా నేను నేను మా హస్బెండ్ అయితే ఇంకా మంగళస్నానం చేపించాం అనమాట. వీడియో చూడవచ్చు మీరు కూడా. ఇంకా మా మంగళస్నానం చేపించి అయితే మా హస్బెండ్ అయితే ఇంకా బా బాబు దగ్గరికి వెళ్ళిపోయారు. మా బాబు అయితే ఒకటి గోల గోల చేస్తున్నాడు. ఇంకా తర్వాత అయితే అందరూ ఇంకా వరుసన వచ్చేసి ఇంకా అమ్మాయికి అయితే నీళ్ళు పోసారన్నమాట. ఇంకా ఇంకా నైట్ అయితే ఇంకా హల్దీ ఫంక్షన్ అయిపోయింది. మార్నింగ్ అయితే హడావిడి అని చెప్పేసి మేమైతే హల్దీ ఫంక్షన్ ఈవినింగ్ పెట్టుకున్నాం అన్నమాట. ఇంకా అందరూ అయితే ఇంకా హల్దీ ఫంక్షన్ చేశారు. ఇంకా మార్నింగ్ అయితే టిఫిన్ కింద అయితే ఇడ్లీ ఉప్మా పెట్టారన్నమాట. ఇడ్లీ ఉప్మా పెట్టేసి ఇంకా అవైతే ఇంకా మేము తినేసి ఇంకా ఫస్ట్ ఫస్ట్గా బాబుని రెడీ చేసి నేను కూడా రెడీ అయిపోయాను అన్నమాట. అంటే యాక్చువల్గా అయితే మా బాబుని నేను రెడీ చేయలేదండి, మా అమ్మే మా అమ్మే మ్యాక్సిమం రెడీ చేస్తుంది. నా నాకంటే మా వాడికి మా అమ్మ అంటే నేను ఎక్కువ ఇష్టం. ఎందుకంటే ఆమె అయితే ఏమందు, ఏం చేసినా ఏం ఏం గోల చేసినా కూడా మా అమ్మ అయితే ఏమందని ఇష్టం అన్నమాట. ఏమైతే మా అమ్మమ్మ అమ్మమ్మ అనమాట, మా అమ్మ వాళ్ళ అమ్మ అనమాట.
వాళ్ళైతే ఇంకా రెడీ అయిపోయారు ఫంక్షన్ వెళ్ళడానికి. ఇంకా ఫంక్షన్లో పెట్టేసిన ఐటమ్స్ అయితే మీరు ముందుగానే చూసేసారన్నమాట. ఇవన్నీ పెట్టామన్నమాట ఐటమ్స్ అన్నీ, chicken chicken items, veg items పెట్టామన్నమాట. వచ్చిన వాళ్ళకి ఎవరికి ఏది కావాలంటే అది తినేయచ్చు అన్నమాట. ఇంకా లాస్ట్లో అయితే ఇంక మేము ఇంకా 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 మా అన్నయ్య వాళ్ళ అమ్మాయిని అయితే ఇంకా తీసుకొచ్చి ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఇంకా రెడీ చేస్తూ ఉన్నారు. ఇంకా అమ్మాయిని అయితే రెడీ చేస్తూ ఉన్నారు. ఇంకా ఫస్ట్ అయితే ఒక గాగ్రా జూలు వేసి ఫస్ట్ ఫోటోషూట్ తీశారన్నమాట. తర్వాత అయితే ఇంకా వాళ్ళ అమ్మమ్మ వాళ్ళు వాళ్ళు చేసి పట్లంగా ఇచ్చారన్నమాట. అది కూడా వేసుకొని ఫోటోషూట్ దిగిందన్నమాట. మా మమ్మీ అయితే ఇక్కడ చూడండి వంట వంట దగ్గర తిప్పుతూ ఉంది. ఇంకా తర్వాత అయితే మమ్మీ నేను చెల్లి కూడా వెళ్ళి ఇంకా ఫోటో దిగామన్నమాట. ఎక్కడ మా బాబు ఒకటే గోల గోల. ఇంకా తర్వాత అయితే ఇదిగోండి ఇదన్నమాట హాఫ్ శారీ. బాగుందా? మా నా నా శారీ ఎలా ఉందో, నేను ఎలా ఉన్నానో, మా అమ్మాయి ఎలా ఉందో కామెంట్ చేయండి నాకైతే. ఇంకా తర్వాత అయితే ఇంకా లాస్ట్లో అయితే ఇంకా ఫోటో ఫోటో షూట్ తీస్తున్నారన్నమాట. అదిగోండి మా అన్నయ్య అనమాట. ఆయన మా అన్నయ్య, మా అన్నయ్య వాళ్ళ అమ్మాయి, మా వదిన, మా వదిన వాళ్ళ అబ్బాయి అనమాట. ఇదిగోండి ఇంక మొత్తం ఫుల్ ఫ్యామిలీ వీళ్ళు అనమాట. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్తగా ఏమైనా మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఎలాంటి వీడియోస్ కావాలో నాకు కామెంట్ చేయండి, నేను చేస్తాను. ఓకేనా? బాయ్.